ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ కార్యక్రమాన్ని నిర్వహించామని నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్ వైవో నందన్ తెలియజేశారు. జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్ల నేతృత్వంలో స్థానిక బారాషహీద్ దర్గా ప్రాంగణంలో స్వచ్ఛత హీ సేవ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా పరిసరాల పరిశుభ్రతను గురువారం చేపట్టారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ బాధ్యతాయుతంగా ప్రతి ఒక్కరూ ఒక గంట పాటు సమయాన్ని పరిసరాల పరిశుభ్రత కోసం కేటాయించాలని సూచించారు. పరిసరాల పరిశుభ్రత, నిషేధిత ప్లాస్టిక్ ఉత్పత్తులపై అవగాహన, మొక్కల పెంపకం తదితర కార్యక్రమాలను నిరంతరం చేపట్టే విధంగా స్వచ్ఛత హీ సేవ కార్యక్రమం ద్వారా ప్రేరణ పొందగలమని కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో నెల్లూరు నగరపాలక సంస్థ వివిధ విభాగాల అధికారులు, ఆంధ్రప్రగతి గ్రామీణ బ్యాంక్ అధికారులు, ఎన్సీసీ క్యాడెట్లు, వార్డు సచివాలయాల కార్యదర్శులు పాల్గొన్నారు.
రండి అన్న, వెనక్కి రండి అన్న, బాగా వస్తుంది అందరికీ.
స్వచ్ఛత హీ సేవా ప్రోగ్రామ్కి భాగంగా ఏక్ దిన్ ఏక్ సాత్ ఏక్ ఘంటా ఈ ప్రోగ్రామ్ కింద ఈరోజు అన్ని గవర్నమెంట్ ఆఫీసెస్లో, తర్వాత ఎక్కడ ఎక్కడ ఈ సిటియూస్ అంటే లెగసీ వేస్ట్ ఉన్నాయో ఆ- ఆ- ఆ అన్ని చోట్ల ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతుంది. దీని భాగంగా నేను, మున్సిపల్ కమిషనర్ గారు, వార్డ్ కార్పొరేటర్స్, తర్వాత అందరూ భాగస్వామ్యంతో ఈరోజు నెల్లూరు ట్యాంక్ దగ్గర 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 ఈ ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. ఇక్కడే చాలా మంది ఎక్కువ వస్తే వారు తర్వాత ఈ శానిటేషన్ ఈ ప్రాంతానికి సరిగా లేదు. కానీ ఈ ప్రోగ్రామ్ కింద మనం ఒక ప్లాన్డ్ వేలో రాబోయే రోజుల్లో ఇక్కడే గార్బేజ్ ఫ్రీ ఏరియాని ఎలా డెవలప్ చేయాలి, ఈ మున్సిపల్ కమిషనర్ గారు ఒక యాక్షన్ ప్లాన్ ఈరోజు అమలు చేశారు. సో ఈ రోజు కాకుండా రెగ్యులర్గా ఈ ప్రాంతంకి ఎలా పరిశుభ్రత జరగాలి, యాక్షన్ ప్లాన్ మొదలైంది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యమైన అంటే ఇది ఓన్లీ మున్సిపల్ కమిషనర్ లేకపోతే మున్సిపల్ కార్పొరేషన్ బాధ్యత మాత్రమే కాదు. నా విజ్ఞప్తి అని అంటే అందరూ దీనికి భాగస్వామ్యం ఉండాలి. ఎందుకంటే ఇది ఒక పార్క్, చాలా మంది బయట నుంచి వస్తున్నారు. సో ఇది- దీన్ని క్లీన్ చేయడానికి బాధ్యత కూడా అందరి మీద ఉంటుంది. సో ఈరోజు గవర్నమెంట్ ఒక పిలుపు ఇచ్చి ఇవ్వడం జరిగింది, ఏక్ దిన్ ఏక్ ఘంటా ఏక్ సాత్. ఈ ప్రోగ్రామ్ అందరూ దీన్ని భాగస్వామ్యం అవ్వాలి. మీరు మీ ఇంటి దగ్గర, మీ ఇంటి చుట్టూ, లేకపోతే ఏదో మీ ఏదో పార్క్కి వెళ్తున్నారు, అక్కడే జరుగుతున్న ప్రోగ్రాంలో దయచేసి పార్టిసిపేట్ చేయండి. ఎందుకంటే స్వచ్ఛత అనేది చాలా ఇంపార్టెంట్. ఇది లోపల నుంచి రావాలి. ఎవరు మీకు చెప్తే చేయాల్సింది అది లేదు.
ఈ లోపల నుంచి ఉంటే మీకు చాలా వరకు మీకే బెనిఫిట్. అంటే మీ మీ ఇంటి మాత్రమే క్లీన్ ఉండాలి, చుట్టూకి మాకు సంబంధం లేదు, అలా లేదు. ఎందుకంటే ఒక వ్యాధి వచ్చినప్పుడు దీనికి జోగ్రఫికల్ బౌండరీస్ ఉండదు. సో మీరు మీ మొత్తం ప్రాంతంని క్లీన్ చేయాలి, అది చాలా ఒక ఒక కాజ్ కింద తీసుకోవాల్సింది. సో ఇది ఒక మంచి ప్రోగ్రామ్.
ఈ కార్యక్రమం యొక్క ఉద్దేశం, మనం సంవత్సరంలో ప్రతిరోజు కనీసం ఒక గంట మన పరిసరాల పరిశుభ్రత కోసం మనం పనిచేయాలని చెప్పి ప్రధానమంత్రి గారు పిలుపునిచ్చున్నారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మున్సిపల్ శాఖ మంత్రి మాత్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపున ఈ రోజున రాష్ట్రం అంతటా ఈ ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సాత్ అనేటువంటి కార్యక్రమం, ఈ శ్రమదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇందులో క్లీన్లీనెస్ ట్రాన్స్ఫర్మేషన్ యూనిట్స్ ఏవైతే ఉంటాయో వాటన్నిటిని ఐడెంటిఫై చేయడం, వాటిని క్లీన్ చేయడం, మాస్ క్లీన్లీనెస్ డ్రైవ్లో పార్టిసిపేట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. అదేవిధంగా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని బ్యాన్ చేయడం అనేటువంటిది కూడా ఈ కార్యక్రమం ద్వారా మనం తెలియజేస్తున్నాం. అయితే పట్టణ ప్రజలందరూ ప్రజల యొక్క భాగస్వామ్యంతోనే మనం ఏ కార్యక్రమం అయినా సక్సెస్ చేయగలం. ప్రజలందరూ కూడా పరిసరాల పరిశుభ్రత కోసం పాటుపడాలని, వారు కూడా అందులో పాలు పంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాము.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు పదిహేను వందల విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. ఐదు నుండి తొమ్మిది నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి మూడు వేల రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.